నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సజ్జన.
గురుగారు, క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
krodhinama samvatsara 2024 సంవత్సరంలో మిథున రాశి వారికి అబౌవ్ యావరేజ్గా ఉందని చెప్పాలి. మనకి ఆదాయం వ్యయం రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఆదాయం 5, వ్యయం 5. కాబట్టి వచ్చేటటువంటి కష్టాలు, సుఖాలు, లాభాలు, నష్టాలు సమానంగా పంచుకోబడతాయి. అలాగే రాజ్యపూజ దగ్గరికి వచ్చేసరికి 3, అవమానం 6గా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే రాజ్యపూజ్యత ఎప్పుడు వస్తుంది, గౌరవం తగ్గుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరంలో లాస్ట్ ఇయర్ కూడా అదే కంటిన్యూ అయిందనమాట. అన్నా చెల్లెళ్ళు ఇప్పుడు భాగాలు పంచుకునేటప్పుడు, అన్న తమ్ముళ్ళు భాగాలు పంచుకునేటప్పుడు ఒకళ్ళకి ఎక్కువైంది, ఒకళ్ళకి తక్కువైంది అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళ మధ్య గొడవలు స్టార్ట్ అయ్యి బాగా తిక్కుగా క్లోజ్గా ఉండేటటువంటి వీళ్ళు విడిపోవడం జరిగింది. అలాగే బాగా క్లోజ్గా ఉన్నటువంటి ఆత్మీయులు కూడా వీళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి వీళ్ళు దూరం అవడం జరిగిందనమాట. కాబట్టి ఈ ఓవరాల్గా ఈ చిన్న అవహేళన ఇలాంటి చిన్న చిన్న వాటికి గురవుతారు తప్ప వీళ్ళ కనుక యాటిట్యూడ్ చేంజ్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మరి అలాగే వీరికి మొదటి 4 నెలల పాటు ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ఈ మొదటి 4 నెలలు కూడా మనకి ఈ మిథున రాశి వాళ్ళకి వ్యాపారంలో చక్కగా ఉంటుంది. ఏ రకంగా మనకి మిథున రాశి వారికి లాభములో ఉన్నటువంటి గురుడు మే 1 వరకు కొత్త కొత్త వ్యాపారాలు ఈ మొదటి 4 నెలల్లో స్టార్ట్ చేసుకోవచ్చు వీళ్ళు. అలాగే రాహువు మనకి రాజ్యస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్, ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మొదటి 4 నెలలు కూడా ఏ విధమైనటువంటి గొడవలు జరగవు. అండ్ వర్క్ లోడు ఎంత ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు దాన్ని ధీటుగా వీళ్ళు పూర్తి చేసుకోగలుగుతారు. సీనియర్ల యొక్క జూనియర్లు, ఆ తర్వాత కొలీగ్స్ యొక్క ప్రేమను పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క శని ముఖ్యంగా మనకి భాగ్యంలో ఉన్నాడు. భాగ్యంలో ఉన్నటువంటి ఈ శని ప్రభావం వలన వీళ్ళకి ఏమవుతుందండి అంటే అదృష్టం కలిసి వస్తుంది. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఈ వ్యాపారాలు మొదటి 4 నెలలు కనుక చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అర్ధాష్టమ కేతువే ఇంపోర్ట్ బిజినెస్లు అవి చేయకూడదు. విదేశీ రిలేషన్స్ కలిసి రావు. విదేశాలకు వెళ్ళాలనేటటువంటి కోరికతో ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత భంగపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. ఇది మొదట 4 నెలలు ఏప్రిల్ నుంచి మే, జూన్, జూలై వరకు జరిగేది.
మరి మీ తర్వాతి 4 నెలలు ఎలా ఉండబోతుంది అనేసి అంటారు.
ఈ ఆగస్ట్ నుంచి మనకి ఈ మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి.
వ్యయ గురుడు కొంచెం ఈ సంతాన విషయంలో కొంచెం అధికంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది హాస్పిటల్స్కి వాటికి. అలాగే ధార్మిక సంబంధమైనటువంటి గుళ్ళకి, రిలీజియస్ ఇన్స్టిట్యూట్స్కి తిరగడం, అటాచ్ అవ్వడం ఉంటుంది. అలాగే పిల్లల్ని వివిధ స్కూళ్ళల్లో, కాలేజీల్లో వేయడం ద్వారా ఎక్కువ ఖర్చు అనేటటువంటిది జరగడం జరుగుతుంది. అలాగే ఈ వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఏమిటంటే 31 జూలై 2024 సంవత్సరంలో ఈ యొక్క శుక్రుడు సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆ నెలల్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పుడు వివాహ ప్రయత్నాలు వీళ్ళు చేయకూడదనమాట. అలాగే కోర్టు సమస్యలు, ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా మనకి 26 ఆగస్టు 2024 సంవత్సరం తర్వాత మనకి ఇవన్నీ కూడా పుంజుకోవడం జరుగుతుంది. ఈ లోపల ఈ 4 నెలల్లో కోర్టు సమస్యలు అనేటువంటిది రెగ్యులర్గా వెళ్ళి వస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ 4 నెలలు మనకి జరుగుతుందమ్మా.
క్రోధినామ సంవత్సరంలో చివరగా 4 నెలల పాటు ఈ మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది మరి?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో మనకి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 4 నెలలు కనుక మనం తీసుకున్నట్లయితే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం, ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు కలగడం, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, ఇతర వాళ్ళకి వీసాలు దొరుకుతాయి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడాలి. వ్యయగురుడికి అంత చదువుని భంగం కలగడానికి, డిస్ట్రాక్షన్స్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ వీళ్ళు కనుక బాగా చదువుకున్నట్లయితే వీళ్ళు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాలకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళకి కూడా మిథున రాశి వాళ్ళు వెళ్తారు. అలాగే భార్యాభర్తల మధ్య వివాదాలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ పిల్లల్ని తీసుకొని పాపం తల్లుల దగ్గర నుంచి తీసుకొని భర్తలు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా పాపం వాళ్ళు చాలా బాధపడుతూ ఈ స్త్రీలు మానసిక అశాంతికి గురవుతున్నారు. అటువంటి స్త్రీలందరూ కూడా చక్కగా ఇప్పుడు మనశ్శాంతి అనేటటువంటిది ఈ లాస్ట్ 4 నెలలు 2025 సంవత్సరం ఉగాది వచ్చేంత వరకు కూడా బ్రహ్మాండంగా వీళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాం.
అలాగే గురుగారు, మరి ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అని అంటారు? కొత్త వ్యాపారాలు కనుక పెట్టాలి అనేసి అనుకుంటే ప్రారంభించవచ్చు అంటారా ఈ సమయంలో?
ఈ మిథున రాశి వాళ్ళు ఈ ఆఖరి 4 నెలల్లో వ్యాపారాలు మనకి ఏం పెట్టుకోవాలండి అంటే మనము ఎలక్ట్రానిక్స్ సంబంధము, తర్వాత సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ యావరేజ్గా ఉంటాయి. కాబట్టి అటువంటి ఆఫీసులు మనం పెట్టుకున్న కొంతకాలం పర్సిస్టెంట్గా వర్క్ చేసేటటువంటి విధానంలో ఉండాలి. వెంటనే పెట్టి తీసేయడం, లాభాలు వెంటనే కావాలనుకోవడం కాకుండా. ఇక ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. స్క్రాప్ బిజినెస్, మెషినరీ, ఫౌండరీస్, తర్వాత మోటార్ వెహికల్స్ ఇలాంటి వ్యాపారాలు. అలాగే ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇకపోతే చిట్ ఫండ్స్ ఇటువంటి వ్యాపారాలు కనుక స్టార్ట్ చేసినట్లయితే కొంచెం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టడానికి కొంచెం అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అంటే అలాగే చేపల రొయ్యల చెరువుల వ్యాపారం పెట్టుకోవచ్చు. అలాగే చక్కగా వ్యవసాయం రెండు పంటలు కూడా మంచి లాభాలని ఈ 4 నెలల్లో ఇవ్వడం జరుగుతుందమ్మా.
మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఈ 4 నెలల్లో మనకి 26 ఆగస్ట్ నుంచి మనం అప్పటి వరకు యావరేజ్గా జరిగినటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారము మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మళ్ళీ మనకి ఇది వస్తుంది కాబట్టి మనకి డిసెంబర్ 7, 2024 తర్వాత మార్స్ రెట్రోగ్రేడ్ అవుతున్నాడు కాబట్టి, అంటే వక్రిస్తున్నాడు కర్కాటక రాశిలో. కాబట్టి రియల్ ఎస్టేట్ బిజినెస్ పుంజుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే అధిక కష్టంతో మాత్రమే అధిక లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎంత ఎక్కువ తిరిగితే, ఎంత ఎక్కువ మందిని కలిస్తే అంత లాభం అనేటటువంటిది రియల్టర్స్, ఈ బిల్డర్సు చేసుకోవడం జరుగుతుంది.
మరి ఈ రాశి వారిలో ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆర్థిక పరంగా ఈ మొత్తం కంప్లీట్ మిథున రాశి వాళ్ళకు పుష్కలంగా ఉంది. ఎందుకంటే ఆదాయం 5, వ్యయం 5 సమానంగా ఉన్నాయి, బాగుంది పరిస్థితి. కాబట్టి వీళ్ళకి వచ్చేటటువంటి ఆదాయాన్ని బట్టి ఈ మంచిగా ఖర్చు పెట్టుకోవడము, ట్రైనుల్లో బస్సుల్లో వెళ్ళేటటువంటి వాళ్ళు అలా వెళ్లకుండా ఫ్లైట్స్కి అలవాటు పడ్డము, తద్వారా ఈ యొక్క ఖర్చు అనేటటువంటిది బర్డన్గా పడ్డము, ఇలా మళ్ళీ హాస్పిటల్స్కి, మామూలు హాస్పిటల్స్కి వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళని తీసుకెళ్ళేటటువంటి వాళ్ళు కొంచెం రాబడి ఎక్కువయ్యేసరికి వీళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి తీసుకెళ్ళడము, అలాగే రాబడి ఎక్కువ, ఖర్చు కూడా, శాలరీస్ పెరుగుదల, ఈ ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగా చేసుకోవడం జరుగుతుంది అనమాట.
మరి అలాగే ఈ మిథున రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
మిథున రాశి వారు మనకి అర్ధాష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపము, కేతు స్తోత్రాలు, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత దేన్నిచ్చి చేయాలా, చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం ఉదయం 7 గంటలకి దానం చేయాలి. అలాగే కేతువుకి గరికగడ్డితో ఉన్నటువంటి గణపతికి ఆరాధన, లడ్డూలు నివేదనం లేదా బూంది, తీపి బూంది నివేదనం చేసి వినాయకుడిని పూజ చేసుకోవచ్చు. ఓం గం గణపతయే నమః. బీజాక్షరాలు కావాలనుకునేటటువంటి వాళ్ళు, లేని వాటి వాళ్ళు ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రం జపం చేసుకోవాలి. చాలామందికి తెలియంది ఏంటంటే బీజాక్షరాలు పెట్టుకుంటే ఎక్కువ శక్తి వస్తుంది, మామూలుగా చేస్తే తక్కువ శక్తి వస్తుంది అనేటటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇది చాలా తప్పు. ఏ మంత్రం చేసినా సరే బీజాక్షరాలు అవసరం లేదు, సమానమైనటువంటి శక్తి వస్తుంది. వీళ్ళు అలాగే చెప్తారు.
యూట్యూబ్లో వ్యూస్ కోసం అట్లా చెప్తారు. ముఖ్యంగా డివోటీ అనేటటువంటి వాడు ఎలా చేసినా దేవుడి యొక్క హృదయాన్ని పేద ప్రజలకు సేవ చేసుకోవాలా, ఆపదల్లో ఉన్న వాళ్ళకి సేవ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఈ మిథున రాశి వాళ్ళు మైజర్స్గా కొంతమంది ఉన్నారు. మిథున రాశి వాళ్ళు పిసినారులాగా ధన లోభత్వం ఎక్కువ ఉంటుంది బుధుడు కాబట్టి. కాబట్టి దీన్ని కనుక మీరు దాటుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మిథున రాశి వారికి krodhinama సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, కేతువుకు ఎలాంటి పరిహారాలు చేయాలి, అలాగే గణపతిని ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.